వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స వెల్కమ్ టు మీడియా సో జనరల్ గా మనకి ఏదైనా అలసటగా ఉన్నా నీరసంగా ఉన్నా లేదా నెయిల్స్ క్రాక్ వచ్చిన జుట్టు ఊడిపోతూ ఉన్నా ఇలా ఇలా ఉన్నప్పుడు ఏంటంటే విటమిన్ డెఫిషియన్సీ అని చెప్తూ ఉంటారు సో ఏ విటమిన్ డెఫిషియన్సీ ఉంటే మనకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి సో మనం జనరల్గా క్యాజువల్గా వేసుకునే మల్టీ విటమిన్ ట్యాబ్లెట్స్ మనం డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండానే వేసుకోవచ్చా పూర్తి విరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజేష్కాల గారు డాక్టర్ గారు నమస్తే నమస్తే డాక్టర్ గారు అంటే నీరసంగా ఉంది అన్నప్పుడు బీకాంప్లెక్స్ వేసుకోండి ఇలా చెప్తూ ఉంటారు కదా ఇప్పుడు ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది లక్షణం కనిపిస్తుంది విటమిన్ డెఫిషియన్సీ ఉంది ఈ లక్షణం కనిపిస్తుంది అంటే ఆ లిస్ట్ ఎలా ఉందండి సో మీరు అన్నట్టు వాస్తవానికి న్యూట్రిటివ్ ఎలిమెంట్స్ ఆర్ న్యూట్రిస్యూటికల్స్ అంటున్నారు ఈ మధ్య ఇవి చాలా మటుకు అబ్నార్మల్గా కనబడుతున్నాయి వాస్తవానికి మనము ఏవైతే రెగ్యులర్గా మేము క్లినికల్ ప్రాక్టీస్లో చూస్తామో థైరాయిడ్ డిజీజ్ బ్లడ్ ప్రెషర్ డయాబెటీస్ ఇవన్నీ కూడా వీటితో ముడిపడినవి చాలా మందికి సర్ప్రైజింగ్ అనిపిస్తుంది ఏంటి విటమిన్లు దీనికి ఏ సంబంధం అని సో ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ అనుకుందాం లో కోబాల్ట్ క్రోమియం ఈ రెండు ని అదుపులో ఉంచుతాయి ట్రేస్ ఎలిమెంట్స్ అంటాం వీటిని అదుపులో ఉంచుతాయి అలాగే బ్లడ్ ప్రెషర్ పొటాషియం అనేది చాలా వైటల్ రోల్ ప్లే చేస్తుంది సోడియం అనేది బ్లడ్ ప్రెషర్ పెంచుద్ది సీట్ మధ్యన బ్యాలెన్స్ ఉంటేనే బ్లడ్ ప్రెషర్ సమంగా మెయింటైన్ అవుతుంది అందుకే ఉప్పు తింటే బీపీ పెరుగుద్ది బనానా తింటే చెప్తూ ఉంటారు కదా బనానా బనేనాలో పొటాషియం ఉంటుందని వాస్తవమే డాక్టర్ గారు అది యా ఓకే మేము సబ్స్టిట్యూషన్ కూడా అలాగే చెప్పండి ఎవరికైనా లూజ్ మోషన్స్ వామిటింగ్స్ అవి వచ్చినప్పుడు బనానా తినండి మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఒళ్ళు నొప్పులు అన్నీ తగ్గుతాయి అని చెప్తాం అలాగే ఈ మధ్య చాలా ఫ్రీక్వెంట్గా చూస్తుంది థైరాయిడ్ డిసీజ్ థైరాయిడ్లో కూడా సెలీనియం చాలా ఇంపార్టెంట్గా రోల్ ప్లే చేస్తుంది అండ్ థైరోసిన్ అంటారు అది ప్లే చేస్తుంది ఐడిన్ సో ఇవన్నీ కూడా ఈ న్యూట్రిటివ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలా గ్రాంటెడ్గా తీసుకున్నాం మనం ఇన్ని రోజులు మీరు పాతకాలంలో గమనిస్తే బావిలోంచి వాటర్ తీసుకొని తాగేసేవాళ్ళం నో ఫిల్టర్ సో ఆ కారణంగా ఏంటంటే ఈ పోషకాహారాల విలువలు మనం తీసుకునే వాటర్ కానివ్వండి ఫుడ్లో కానివ్వండి చాలా ఈజీగా ఉండేది సరదాగా పొలంకెళ్తే ఆ మోటార్లోంచి నీళ్ళు తాగే వాళ్ళు చాలామంది అవును ఇప్పుడు తాగమని చెప్పండి తాగలేరు తాగితే హాస్పిటలైజేషన్ గురవుతారు ఫిల్టర్డ్ వాటర్ తాగితేనే కాస్త కూస్తో మన హెల్త్ బాగుంటుంది సో ఇక్కడ ఎసెన్షియల్గా మిస్సింగ్ పాయింట్ ఏంటంటే ఏవైతే మనం విటమిన్స్ గురించి మాట్లాడుతున్నామో విటమిన్స్తో పాటు ట్రేస్ ఎలిమెంట్స్ కూడా బాడీకి చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా చాలా జీవక్రియల్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి ఎంజైమాటిక్ రియాక్షన్స్ కెమికల్ మీడియేషన్ ఎనర్జీ ప్రొడక్షన్ ఇన్సులిన్ థైరాయిడ్ ఇవన్నీ మెయింటెనెన్స్లో ఇవి చాలా ఎసెన్షియల్గా మనకి మెయింటైన్ కావాలి ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ ద రీసెంట్ పాస్ట్ కోవిడ్లో మనం చాలా నేర్చుకున్న వాటిల్లో విటమిన్ డి రోల్ చాలా ఎక్కువగా నేర్చుకున్నాం విటమిన్ డి రోల్ ఏం గమనించారు మన దగ్గరే కదా ప్రపంచవ్యాప్తంగా స్టడీస్ చేసి గమనించింది ఏంటంటే కోవిడ్లో విటమిన్ డి ఎవరికైతే బాగా ఉంటుందో పుష్కలంగా ఉంటుందో వాళ్ళకి ఈ కోవిడ్ ఎఫెక్ట్ తక్కువగా ఉంది రిక్వైర్మెంట్ ఆఫ్ హాస్పిటలైజేషన్ తక్కువగా ఉంది ఐసియూ అడ్మిషన్స్ తక్కువగా ఉన్నాయి రికవరీ రేట్స్ బెటర్గా ఉన్నాయి ఇవన్నీ కూడా గమనించారు ప్రాపర్ స్టడీ చేసి వైటమిన్ డి ఇస్తే కోవిడ్ నుంచి త్వరగా రికవర్ అవుతున్నారని కూడా ఎస్టాబ్లిష్ చేశారు అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారు వైటమిన్ డి పుష్కలంగా ఉంటే ఇమ్యూనిటీ బెటర్గా ఉంటుంది అసలు వైటమిన్ డి క్రూషల్ రోల్ ఎక్కడుంది బోన్స్ మజిల్స్ స్కెల్టల్ సిస్టమ్ మీద ఉంది ఇది కాక వీటిలన్నిటిలో కూడా రోల్ ప్లే చేస్తుంది వాస్తవానికి ప్రతి కణానికి సంబంధించి వైటమిన్ డికి ఇంపార్టెంట్ రోల్గా గమనిస్తున్నారు సో ఫ్రీక్వెంట్గా క్లినికల్ ప్రాక్టీస్లో గమనించేది విటమిన్ డి డెఫిషియన్సీ ఈ విటమిన్ డి డెఫిషియన్సీ ప్రజెంటేషన్ ఎట్లా ఉంది మీరు చెప్పినట్టు చాలా వీక్గా ఉండడం ఎముకలు కండరాలు నొప్పులకు గురవడం కాకపోవడం ఊరికే ఇన్ఫెక్షన్స్ రావడం అలసటగా అనిపించడం హెయిర్ ఫాల్కు గురవడం ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే ఈజీగా తగ్గకపోవడం బోన్స్ ఈజీగా విరిగిపోవడం మజిల్ పెయిన్స్ ఈజీగా రావడం ఏదైనా స్పోర్ట్స్ ఆర్ గేమ్స్ యంగ్ పీపుల్లో ఆడదామన్నా చేత చేతకాకపోవడం ఇలాంటివన్నీ ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం సో ఈవెన్ ఒక ట్వంటీ ఇయర్ ఓల్డ్ పర్సన్ వచ్చినా కానీ ఇలాంటి ప్రజెంటేషన్ ఉంటే కంపల్సరీ ఎవాల్యుయేషన్ ఆఫ్ వైటమిన్ డి అనేది చేయాల్సిన పరిస్థితి తర్వాత వైటమిన్ ట్వెల్వ్ దీనికి కూడా ప్రిడామినెంట్లీ సిగ్నిఫికెంట్ రోల్ కనిపిస్తుంది ఎందుకంటే ఈ విటమిన్ విలువలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఏది మన ఆహారంలోంచి రావడానికి వాస్తవానికి చాలామంది ప్రాక్టీస్లు అడుగుతారు ఒక నాచురల్ సోర్స్ చెప్పండి ఈ ట్యాబ్లెట్లు మేము వేసుకోమంటారు అవును అసలు మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడుగుతాను మీకు తెలిసిన ఒక ప్యూర్ సబ్స్టెన్స్ ఎనీ ఫుడ్ సబ్స్టెన్స్ మీరు చెప్పండి అని చెప్తే ఆన్సర్స్ లేవు మిల్క్ లేదు వాటర్ లేదు గాలి లేదు భూమి లేదు ఎవ్రీథింగ్ ఈస్ పొల్యూటెడ్ సో ప్రతి దాంట్లో పొల్యూషన్ ఉన్నప్పుడు మీకు ఎక్కడి నుంచి సోర్స్ ఆఫ్ విటమిన్ అనేది వస్తుంది ఇన్ జనరల్ చెప్పుకోవడానికి బాగుంటుంది ఇదిగోండి ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ బాగా తింటే ఈ బీట్ వల్ల వస్తుంది బట్ నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువగా తింటే వెంటనే నేనే చెప్తాను మీ కొలెస్ట్రాల్ పెరుగుతుందండి వద్దండి మీరు తినద్దు అని చెప్తాను సో ఈ విధంగా చూసుకుంటే ఆబ్వియస్గా మనకు అర్థమయ్యేది ఏంటంటే న్యాచురల్ పద్ధతుల్లో కన్నా కంట్రోల్డ్ మెకానిజంతో ప్రాపర్గా విటమిన్స్ ఎవాల్యువేట్ చేసుకొని లెవెల్స్ అండర్స్టాండ్ చేసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ ఐదర్ ఇంజెక్షన్ ఫామ్ ట్యాబ్లెట్ ఫామ్ ఎలా కావాలంటే అలా తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ చాలా మందిలో ఈ మధ్యకాలంలో జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు వస్తాయి పర్టికులర్గా గ్యాస్ ట్రబుల్ అంటారు సో గ్యాస్ ట్రబుల్కి ఫ్రీక్వెంట్గా తీసుకుంటున్న ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో ఓవర్ ద కౌంటర్ చాలా ఫ్రీక్వెంట్గా వాడేస్తుంటారు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్ వాళ్ళల్లో ఈ అబ్జార్బ్షన్ కెపాసిటీ కోల్పోతున్నారు ఎందుకు అంటే ఈ కెమికల్ మీడియేషన్ ఏదైతే జరుగుద్దో యాసిడ్ సప్రెషన్ సబ్స్టెన్స్ తీసుకుంటారు వీళ్ళు ఇది గ్యాస్ ట్రబుల్కి యాసిడ్ ఎప్పుడైతే సప్రెస్ అయిపోద్దు అబ్జార్బ్షన్ ఆఫ్ సర్టన్ విటమిన్స్ అండ్ మినరల్స్ సరిగ్గా ఉండదు సో ఆ కారణంగా వీళ్ళకి డెఫిసిట్ అనేది ఆల్రెడీ ఉన్నది ఇంకా ఎక్కువగా కనబడుతూ ఉన్నది సో ఈ జీర్ణాశయానికి సంబంధించి ఇంకో విధంగా చూసుకుంటే ఈ మధ్యకాలంలో ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఎక్కువగా వింటుంటాం ఫ్రీక్వెంట్ గా మోషన్స్ అవడం తినంగానే వెళ్లాల్సిన అవసరం రావడం అజీర్ణంగా గుడి అవడం ఇలాంటివన్నీ కూడా ఇరిటబుల్ బావల్ సిండ్రోమ్ ఈ ఇరిటబుల్ బౌల్లో కూడా సరిగ్గా అబ్జార్బ్ కాకపోవడం అనేది జరుగుతుంది ఎందుకంటే అబ్జార్బ్షన్ లోపల ఇది వెళ్ళిపోతుంది బయటకి ఆ రియాక్షన్ వల్ల సో వాళ్ళకు కూడా విటమిన్ లోపాలు విటమిన్తో పాటు ఈ న్యూట్రిసిటికల్స్ లోపాలు కూడా కనపడుతున్నాయి ఎవరికీ లేదు గట్ హెల్త్ ఎవరికి లేదని చాలా మటుకు సఫర్ అవుతున్నారు దీనికి ప్రథమంగా తీసుకుంటే ఇప్పుడు గట్ హెల్త్ గురించి ఒక చిన్న మాట మాట్లాడుకుంటే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నాయి దానివల్ల ఇరిటబుల్ బావల్ పెరుగుతుంది ఫుడ్ అడల్టరేషన్ ఎక్కువ ఉంది ఫుడ్ అడల్టరేషన్ వల్ల మనకు రావాల్సిన ప్రాపర్ కంటెంట్ రావట్లేదు సో ఎలా బాడీలోకి ఇలాంటివన్నీ వస్తాయి సో ఆ కారణంగా ఏమవుతుంది మనకి బాడీలో డెఫిషియన్సీస్ అనేవి చాలా క్లాసికల్గా కనబడుతున్నాయి చాలామంది ఆశ్చర్యపోతారు అలాగే నాకు రావడం ఏంటి డయాబెటీస్ నాకు రావడం ఏంటి థైరాయిడ్ అంటే మనకి ఇట్లాంటి ఆహారాలు తిన్నప్పుడు ఇలాంటివే వస్తాయి సో మనం అందరం అనుకునేది ఏంటి నేను షుగర్ ఎక్కువ తిన్నాను అందుకోసం వస్తుందండి షుగర్ ఒక్కటే కాదండి వేరే కారణాల వల్ల కూడా మనకి షుగర్ వ్యాధి థైరాయిడ్ వ్యాధి బీపీ ఇవన్నీ వస్తున్నాయి సో అది మనం రియలైజ్ చేయాల్సిన అవసరం ఉంది దాన్ని కరెక్ట్ చేయాల్సిన అవసరం కూడా తప్పనిసరిగా ఉంది ఈ విధంగా మనం ప్రాపర్గా అనలిటికల్గా వాటిని ఎంత లెవెల్కు ఉన్నాయి ఉండాల్సిన లెవెల్కి ఉన్నాయా లేవా తర్వాత నేను ప్రాక్టీస్లో గమనించింది ఏంటంటే మేము ఆరు నెలల క్రితం టెస్టులు చేయించుకున్నామండి అన్ని నార్మల్ ఉన్నాయి అంటారు అన్ని నార్మల్ ఏ లెవెల్కు ఉన్నాయి మనకు కావాల్సిన లెవెల్కు ఉన్నాయా లేవా ఎందుకంటే ఆ రేంజ్కి లోయర్ ఎండ్ ఉన్నా కానీ వీళ్ళు ఉన్నాయని అనుకుంటున్నారు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు యాక్చువల్లీ అట్లీస్ట్ మిడ్ పాయింట్ కన్నా ఉండాలి ఫర్ ఎగ్జాంపుల్ వైటమిన్ బిట్వెల్వ్ తీసుకుందాం అది టూ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు రేంజ్లో ఉండాలి చాలామంది టూ హండ్రెడ్ రాగానే అమ్మ సరిపోయింది అనుకుంటున్నారు కానీ టూ హండ్రెడ్ లీ నీడ్స్కి సరిపోవట్లేదు అది కనీసం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మెయింటైన్ అయితేనే దాని బాడీలీ నీట్స్ మెయింటైన్ అయ్యే విధంగా ఉంటున్నాయి బీట్ వాల్ విటమిన్ చాలా మటుకు రక్త కణాలు ఫార్మేషన్కి హార్ట్కి సంబంధించిన వ్యాధులకి నర్వస్ సిస్టమ్కి సంబంధించిన వ్యాధులకి కండరాలకు సంబంధించిన వ్యాధులకి ఇలా వివిధ రకాలుగా రోల్స్ ప్లే చేస్తాయి కాబట్టి అది ఈ క్రూషల్ విటమిన్ కింద తయారవుతుంది సో అందుకోసం ఆ డెఫిషియన్సీ రాగానే ఏదో ఒక బాడీలీ డిఫరెన్సెస్ కనపడి మా దగ్గరికి రావడం జరుగుతుంది మేము అనలైజ్ చేయడం జరుగుతుంది వాస్తవానికి అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే వీళ్ళు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ బ్యాక్ టెస్టులు చేసుకుంటారు ఉంటారు కానీ అది ఎవరికి చూపెట్టరు లోపల పెట్టేసుకుంటారు దాని కారణంగా అది డిలేడ్ ప్రెజెంటేషన్ సో దాని కరెక్షన్ కూడా డిలే అనేది జరుగుతుంది సో దీన్ని ఈజీగా కరెక్ట్ చేసుకునే పద్ధతులు ఏంటంటే ప్రాపర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కరెక్టివ్ మెజర్స్ తీసుకొని దాన్ని ఫాలో అప్ చేసుకుంటే ఇక్కడ ఒక ప్రాక్టికల్ పాయింట్ కూడా చెప్పాలి మూడు నెలలు చెప్పారండి మూడు నెలలు వేసుకుందాం అయిపోయింది అనుకుంటారు ఫుడ్ లోంచి రావాల్సింది మూడు నెలల తర్వాత ఎక్కడి నుంచి వస్తుంది అది రానందుకు మీరు సబ్స్టిట్యూషన్ వేసుకున్నారు అది కంటిన్యూ చేయకపోతే మళ్ళీ డెఫిషియన్సీ వస్తుంది సో ఈ విధంగా ప్రాపర్గా ఆలోచించి ప్రాపర్ గా దాన్ని మెయింటైన్ చేస్తే ఇట్లాంటి ఐటమ్స్ మనకి డెఫిషియన్సీ రాకుండా హెల్త్ లో ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు విటమిన్ డెఫిషియన్సీ అనేది మనం చాలా మందిలో చూస్తున్నాం డాక్టర్ గారు ఎవరి టెస్ట్ చేయించినా కానీ డివిటమిన్ డెఫిషియన్సీ అయితే ఉంటుంది కోసము టాబ్లెట్స్ మంచివా ఇంజెక్షన్స్ మంచివా లేదంటే లిక్విడ్ లాగా వస్తుందా అది మంచిదా ఏది మంచిది అసలు తీసుకోవాలంటే దీని ముందు ఒక చిన్న థింగ్ చెప్తాను నేను చాలామంది అంటారు మేము పొద్దున్నే సాయంత్రం వరకు పొలంలో పనిచేస్తాను ఎండలో తిరుగుతున్నాం మాకెందుకు వస్తుంది అండి అంటున్నారు ఇక్కడ కొద్దిగా సైంటిఫిక్ అనాలిసిస్ గురించి మాట్లాడితే ఓజోన్ ఎఫెక్ట్ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఇవన్నీ ఏంటంటే పొల్యూషన్ కారణంగా బాడీ అట్మాస్ఫియర్లో వస్తున్న చేంజెస్ వాస్తవానికి సూర్యరశమిలోంచి రావాల్సింది అల్ట్రా బి వైలెట్ రేస్ అల్ట్రా బి వైలెట్ రేస్ మనకి వైటమిన్ డి ప్రొడక్షన్కి పనికొచ్చే రేస్ అవి రావట్లేదని సైంటిఫిక్ డేటా అనాలిసిస్ అది రానప్పుడు మీకు వైటమిన్ డి తయారవుతుంది మీరు ఎంతైనా ఎండ్లోకి ఎక్స్పోజ్ అవ్వండి రాదు సో దట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ రెండోది ఏంటంటే మీరు అన్నట్టు ఏ ఫామ్ ఆఫ్ వైటమిన్ డి కరెక్ట్ ఇప్పుడు నేను మీతో అన్నాను జీర్ణాశయ సమస్యలు ఉన్నాయండి చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నాము గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే వీలల్లో ఇప్పుడు నేను ట్యాబ్లెట్ ఫామ్ ఇస్తే వాళ్ళకి లెవెల్స్ రీచ్ కావు ఇంజెక్షన్ ఫామ్ అయితేనే బెటర్గా రీచ్ అవుతాయి సో పర్సన్స్ కండిషన్స్ వాళ్ళకి అసోసియేటెడ్ మెడిసిన్స్ ఇవన్నీ బట్టి డాక్టర్ ద్వారా దాని డెసిషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ చాలామందిలో నేను గమనించింది ట్యాబ్లెట్లు వాడుతున్నా కానీ లెవెల్స్ పెర పెరగకుండా ఉన్నాయి దాని కారణాలు ఏంటి ఇట్లా గ్యాస్ ట్రబుల్ ఉండి ఆ ప్యాన్ ట్యాబ్లెట్లో గ్యాస్ట్రిక్ టాబ్లెట్లో వాడటందుకు ప్రాబ్లం రావడం గమనిస్తున్నాను సో అందుకోసం మీరు డాక్టర్ని సంప్రదించి మీకు ఏది కరెక్ట్ పద్ధతిలో ఇది చేస్తే కరెక్ట్ అనేది ఎంత దూరం చేయాలి ఎంత క్వాంటిటీలో చేయాలి ఎన్ని రోజులు చేయాలి అనేది డాక్టర్ ద్వారా నిద్రించడం అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు అంటే మాకు కోవిడ్ తర్వాత చాలా తెలివి వచ్చేసింది మల్టీ విటమిన్ వేసుకుంటే మనకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందని అనుకుంటూ ఉన్నాం కాబట్టి మల్టీ విటమిన్ వాడకం అనేది ఎక్కువగా పెరిగిపోయింది సో ఇప్పుడు విటమిన్సే కదా డాక్టర్ గారు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా తీసుకుంటే ఏమవుతుంది సో మీరు అన్నట్టు ఎస్ ఇట్స్ ఎ వెల్కమ్ సైన్ చాలా బాగా అండర్స్టాండింగ్ వచ్చారు హెల్త్ కాన్సెప్ట్స్ మీద అవేర్నెస్ అనేది పెరిగింది ఆఫ్టర్ కోవిడ్ ప్రజల్లో కూడా ఎలా హెల్దీ హ్యాబిట్స్ మెయింటైన్ చేయాలి ఎలా వాకింగ్ చేయాలి ఏం చేయాలి అనేది ఒక ఐడియా వచ్చింది దట్ ఇస్ ఎ వెరీ గుడ్ థింగ్ అయితే ఈ ఓవర్ ద కౌంటర్ వాడేటప్పుడు ఇష్టం వచ్చినట్టు వాడిన దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది తరచుగా గమనిస్తుండేది ఏంటంటే ఓవర్ డోసేజ్ ఆఫ్ విటమిన్స్ ఓవర్ డోసేజ్ వల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది ఫర్ ఎగ్జాంపుల్ వైటమిన్ ఏ ఎక్కువగా ఉంటే బ్రెయిన్ మీద కొన్ని ఎఫెక్ట్స్ చూపిస్తుంది అలాగే వైటమిన్ డి ఎక్కువగా ఉంటే మస్కిలో స్కెలిటల్ అంటే కండరాలకు బాగానికి ఎముకలకు బాగానికి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి నొప్పులు విపరీతమైన కాన్స్టిపేషను లేకపోతే చేత కాకపోవడం ఫెటిగ్నెస్ ఇలాంటివన్నీ వస్తాయి రాల్డ్ ఫార్మేషన్ చాలా చాలా రకాలుగా ఓవర్ డోసేజ్ వల్ల ప్రజెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది సో అందుకోసమే అబ్నార్మల్గా వైటమిన్ ఇంటేక్ కన్నా ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నారు మల్టీ వైటమిన్ వేసుకోవడంలో ఏంటి అని ఎస్ తీసుకోండి కానీ అది ఎప్పుడు తీసుకోవాలంటే షార్ట్ డ్యూరేషన్ ఆఫ్ పీరియడ్ సపోజ్ ఫ్లూ జ్వరాలు వస్తున్నాయి ఫ్లూ జ్వరాల్లో బాడీ ఇమ్యూనిటీ ప్రాపర్గా మెయింటైన్ అయితే మంచిది ఎందుకంటే న్యాచురల్గా మనకు విటమిన్స్ లోపాలు ఉన్నాయి కాబట్టి ఆ విటమిన్స్ ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తున్నాయని సైంటిఫిక్ అనాలిసిస్ ఉంది కాబట్టి ఆ టైంలో షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం మేబీ ఫర్ ఎ వీక్ టెన్ డేస్ వేసుకుంటే డెఫినెట్లీ బాడీలీ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి అదే లాంగ్ స్టాండింగ్గా మీరు వాడుతున్నారు అనుకోండి దాని కారణంగా అవయాల మీద పర్టికులర్గా లివర్ కిడ్నీ మీద ఎఫెక్ట్స్ జరిగేదానికి ఆస్కారం ఉంది ఎందుకంటే టాక్సిక్ లెవెల్స్ ఏవైనా వెళ్ళి ఎఫెక్ట్ అయినప్పుడు ప్రథమంగా ఎఫెక్ట్ అయ్యేవి ఈ లివరు కిడ్నీ సో మెజర్మెంట్ లేకుండా చేసుకున్న దానివల్ల విటమిన్ ద్వారా వచ్చే సైడ్ ఎఫెక్ట్ కాకుండా ఈ అవయాల మీద కూడా ఎఫెక్ట్ పడిగేదానికి నస్కారం ఉంది అందుకోసం డాక్టర్ సలహాలు లేకుండా డైరెక్ట్గా విటమిన్స్ తీసుకోవడం మంచిది కాదు ఇప్పుడు విటమిన్ డెఫిషియన్సీ ఉందో లేదో తెలుసుకోవాలంటే వాటికి వాటికి సపరేట్ టెస్ట్ ఉంటుంది విటమిన్ అనాలిసిస్ చేసుకోవచ్చు పర్టికులర్గా మీరు చెప్పే ప్రాబ్లమ్స్ బట్టి ఏ విటమిన్ గా మనం చూసుకోవాలి అనే దాన్ని బట్టి విటమిన్ ఎనాలిసిస్ అనేది ఒక టెస్ట్ డాక్టర్ గారు గ్యాస్ ఎవరైనా చేసుకోవచ్చు ఓకే గ్యాస్ చక్కగా చెప్పారు డాక్టర్ గారు ఇప్పుడు ఈ రకరకాల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటే సో మనం సరైన ఆహారం తీసుకోవట్లేదు సరైన పద్ధతిలో తీసుకోవట్లేదు అనేది అందరికీ తెలిసిన విషయమే అంటే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ఖచ్చితంగా వాటిని తీసుకోవాలి నేచురల్ సోర్స్ కోసం చూసుకుంటే అది మనకి సఫిషియంట్గా వచ్చేదానికి చాలా టైం అనేది పడుతుంది సో ఈ లోపల జరిగే డ్యామేజ్ అంతా జరిగిపోతుంది చాలామంది చెప్తూ ఉంటారు మీరు అన్నట్లుగానే మేము ఎండలోకి వెళ్తున్నాం ఎక్స్పోజ్ అవుతున్నాము మాకెందుకు డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటుందని టెస్ట్ చేస్తే అందరికీ విటమిన్ డెఫిషియన్సీ ఉంది బికాస్ ఆఫ్ మీరు చెప్పిన చాలా కారణాలే దానికి సరైనవి అయితే డాక్టర్ గారు డాక్టర్ చెప్పిన విధంగా అందరూ ఇలాంటివి తీసుకొని హెల్తీగా ఉండాలని కోరుకుందాం విటమిన్ అనాలిసిస్ అనేది ఒక టెస్ట్ ఉంది ఆ టెస్ట్ కూడా చేయించుకోవాలని కోరుకుందాం విటమిన్ టెస్ట్లు చేయించుకుంటే కానీ అసలు బయట పడుతుంది అసలు ఏమేమి ఉన్నాయని అబ్జాబ్షన్ అనేది లేదు ఫస్ట్ పొట్టలో మనకి గట్ హెల్త్ అనేది పాడైపోయింది ఎక్కడ కూడా మంచి మంచి అబ్జాబ్షన్ అనేది లేక లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు అనేవి ఉన్నాయి చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు నమస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ట్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.